హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు తొలి ఏకాదశి Special రెసిపీ అయిన లడ్డూలు ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం వన్ కప్ రైస్ తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లోకి రైస్ యాడ్ చేసుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రైస్ వైట్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి టూ స్పూన్స్ పల్లీలు వేసి ఈ విధంగా వేయించుకోవాలి. పది బాదం పప్పులు, ఆరు జీడిపప్పులు వేసి వేయించుకుంటున్నాను. మీకు నచ్చిన నట్స్ వేసుకొని వేయించుకోవచ్చు. ఇందులోనే నాలుగు ఇలాచీలను వేసుకొని మిక్సీలో మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి హాఫ్ కప్ బెల్లం తీసుకొని టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని గట్టి పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. పాకం వచ్చిందో లేదో ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని వాటర్లో పాకం వేసి చూడాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీల పౌడర్ని, జీడిపప్పు, బాదం పప్పు పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మిక్సీకి వేసుకున్న బియ్యాన్ని రవ్వలాగా పట్టుకోవాలండి. మరీ మెత్తగా పట్టుకోకుండా చూడండి, ఈ విధంగా రవ్వలాగా పట్టుకొని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి పాకంలో ఎంత పడితే అంతవరకు మాత్రమే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేతిలోకి తీసుకొని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగా చేసుకోవాలండి. చేతికి గీ అప్లై చేసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. వీటిని ఒక బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, తొలి ఏకాదశి Special ప్రసాదం లడ్డూలు ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా రెడీ అయ్యాయండి. ఈ విధంగా బాదం పప్పు, జీడిపప్పు నట్స్ని పౌడర్ చేసి వేస్తే తినని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. నట్స్ తినని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.